చిచ్చి, రోజు రోజుకు మనం ఎదలైపోతాం నత్తి బాబు.
కొత్తగా అయ్యేదేముంది, ఆల్రెడీ ఎప్పుడు అయ్యాం కదా.
ఆ Vizag glass sky walk bridge ఎవరు కట్టి చచ్చారు నత్తి పిత్రే?
మన హయాంలో ఫండ్స్ ఇచ్చి చచ్చామని మన జగలకు గోల్ చేయమన్నాడుగా.
అరే నత్తి పకోడి, ఆ బ్రిడ్జ్ మొదలు పెట్టింది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లో కదా, దానికి ఏడు కోట్లు శాంక్షన్ చేసింది కూటమి వాళ్లే కదా. అబద్ధాలు చెప్పడానికి సిగ్గులేదు.
మన మన తుగ్లక్కి కోల్చడమే కానీ కట్టడం రాదు. ఆర్కే బీచ్ లో కోటి అరవై లక్షలతో కట్టిన ఫ్లోటింగ్ బీచ్ ఏదో నాలుగు గంటలు గడవక ముందే కొట్టుకుపోయింది కదా. అదే అదే మహిమ.
ఒళ్ళు బలిసింది సత్తిపండు. అయినా అది శాంక్షన్ చేసింది మన ఫోర్ ట్వంటీ బాసే, మొత్తం ఆయనకే మిగిలింది. నాకు పదకొండు పైసలు కూడా ఇవ్వలేదు.
అయ్యో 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 డైమండ్, ఎంత కష్టం వచ్చింది నీకు. ఇప్పుడు ఏం చేద్దాం మరి? అయితే
నా వాటా నాకు ఏమని లాయర్ నోటీసులు ఇస్తా, అప్పుడు ఇస్తాడు.
ఏటి నీకు ఇచ్చేది? తట్టంక సొంత తల్లికి చెల్లికే ఇవ్వనోడు నీకు ఇస్తాడని బొంద. నీ మీద రివర్స్ కేసులు వేసి నువ్వు నువ్వు దోచేసినవే కాకుండా నీ సెలవు ఆస్తి కూడా లాగి పెడతాడు. Best of luck diamond.
ఆ?